నమస్తే, NH media కి స్వాగతం. బీర్కూరు మండలం కిష్టాపూర్, అన్నాపూర్, చించోలి గ్రామాల పరిధిలో గత రాత్రి కురిసిన అకాల వర్షం వడగండ్లతో నష్టపోయిన పంటలను ఉదయం పరిశీలించిన మాజీ శాసనసభ సభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, వ్యవసాయ రెవెన్యూ శాఖ అధికారులు, రైతులతో కలిసి పొలాలను పరిశీలించిన పోచారం గారు పంట నష్టపోయిన రైతులను ఓదార్చారు. జరిగిన పంట నష్టం సంఘటనను ఫోన్ ద్వారా కామారెడ్డి జిల్లా కలెక్టర్, నిజామాబాద్ జిల్లా కలెక్టర్లకు వివరించిన పోచారం బాన్సువాడ నియోజకవర్గంలో నష్టపోయిన రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం నుండి సహాయం అందించాలని కోరారు.
మొత్తం ఏరియా ఎంత ఉంటుంది మొత్తం అంతా? కృష్ణాపూర్ చించోలి కలిపి కానీ పక్క మిగిలింది.
కానీ పక్కన మిగిలింది సార్, ఎర్రది మొత్తం పడి
అవి కూడా అవి కూడా పడిపోతున్నాయి.
అవి రాలిపోతాయి సార్. ఈ మిషన్ కి రాలిపోతాయి సార్.
కాలిపోతున్నాయి
ఈ మిషన్ ఇట్లా అడ్డం పడ్డది కదా మొత్తం ఇది.
మొత్తం శివారంతా.
శివారాలు మొత్తం మొత్తం శివారాలు
బాగున్నాయి. మరి బిల్పూర్ దిక్కు లేవు రాళ్ళు, గాలి ఉన్నది. బిల్పూర్ దిక్కు ఇటు క్యాప్ ఉన్నది, ఇటు రాళ్ళు లేవు, గాలి ఎక్కువ ఉంది.
రాళ్ళు తక్కువ, రాళ్ళు
వాన పడ్డాక పోతే బాగున్నాయి రాళ్ళు.
బీర్కూరు రాళ్ళు తక్కువ ఉన్నాయి సార్. ఇటు
బాగున్నాయి.
అది కాదు.
ఇంకిచ్చిన
మార్చిన సాయంత్రం వడగండ్ల వాన వల్ల కిష్టాపూర్ శివారు, దాన్ని ఆనుకున్నటువంటి చించోలి శివారు, ఈ రెండు గ్రామాల యొక్క వరి పంట తీవ్రంగా దెబ్బతింది. అరకిలో కిలో సైజులో రాళ్ళు పడ్డాయి. ఒక ఎత్తు కూడా మిగలలే, కానీ ఈకలు మిగిలినాయి అంతే. పెట్టుబడి పెట్టి వేలాది రూపాయల పెట్టుబడి పెట్టి ఒక్కొక్క ఎకరానికి నోటికొచ్చిన పంట రేపు వారం రోజుల్లో కోసుకునేటువంటి సందర్భంలో రైతుకు తీవ్ర నష్టం జరిగింది. పెట్టుబడులన్నీ బూడిద పాలైపోయినాయి, భూమి పాలైపోయినాయి. నిన్న సాయంత్రం నాకు గ్రామ పెద్దలు, రైతులు ఫోన్ చేస్తే ఉదయం వచ్చి చూద్దామని ఇక్కడ రావడం జరిగింది. పంట చూసిన తర్వాత చాలా బాధ కలుగుతూ ఉంది. వారి బాధను అర్థం చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడు వెంటనే కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను, అగ్రికల్చర్ అధికారులతో కూడా మాట్లాడాను, ఏడీ గారితో. వెంటనే సర్వే చేయించి పోయిన నష్టం మనం ఇవ్వలేం, కానీ కొంతన్న కొంత వారికి ఊరడగలిగే విధంగా ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని ఇవ్వాలని కలెక్టర్ గారి ద్వారా ప్రతిపాదనలు ప్రభుత్వాన్ని పంపమని అడిగాం. కలెక్టర్ గారు పంపిస్తాం, వెంటనే పంపిస్తామని చెప్పారు. చాలా తీవ్రంగా బాధపడతా ఉన్నాను. ఎందుకంటే ఏదో చిన్న రాళ్ళు పడితే చిన్న పోయేది, పెద్ద రాళ్ళు పడ్డాయి కాబట్టి అసలు ఏమి కోత కూడా పనిచేయదు కాబట్టి గడ్డి గడ్డి మిగిలింది అంతే. కాబట్టి గవర్నమెంట్ వెంటనే ఎకరానికి ఇరవై వేల రూపాయలు పంట నష్ట పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే కనీసం పెట్టుబడులు వస్తాయి అంతే, అంతకని మించి రావు. ఏ నష్టపరిహారం ఇచ్చినా వాళ్ళ పెట్టుబడి మట్టుకే సరిపోతుంది తప్పితే ఇంటికి వచ్చేది ఏముండదు. కాబట్టి రైతులకు ఆదుకోవటానికి హెక్టారుకు అప్పుడు యాభై వేలు అవుతాయి. హెక్టార్ యాభై వేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే ప్రభుత్వం కూడా స్పందించి రైతును ఆదుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.